సామెతల గ్రంథము 3వ అధ్యాయము 16వ అధ్యాయము 3వ వచనం. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. సమయంలో మరి మొదటగా మీకు యేసుక్రీస్తు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క వాక్య భాగాన్ని మనము మరి అనేక సందర్భాల్లో బైబిల్లో భారము అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. మరి ఇక్కడ మనం చూస్తున్న ఈ యొక్క భారాన్ని మరి సొలొమోను మహారాజు అంటాడు, మీ పనుల భారము దేవుని మీద మోపము అంటాడు. దావీదు కూడా ఇదే మాట అంటాడు, నీ భారము యెహోవా మీద మోపుము, అప్పుడు ఆయన నిన్ను ఆదుకొనును. 55వ కీర్తన 22వ చరణం. ఇదే మాట యేసు ప్రభు కూడా అంటున్నాడు, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీ భారము నా మీద వేయండి, మీకు నేను విశ్రాంతిని కలుగు చేతును. ఇక్కడ మూడు విషయాలు మనం గమనించినట్లయితే, ఒక చోటేమో సఫలత, రెండవదేమో ఆదుకొనుట, మూడవదేమో విశ్రాంతి, రిలాక్సేషన్ అనమాట. ఇక్కడ మనం చూస్తే ఈ భారాన్ని దేవుడు మాట్లాడుతూ అంటాడు. మరి ఈ యొక్క విషయంలో నీ పనుల భారం, భారము అంటే ఒత్తిడి. ఈ యొక్క ఒత్తిడిని అనుభవిస్తున్నటువంటి వారు అంటే ప్రతి మనిషి కూడా ఒత్తిడిలో ఉంటారు. అంటే ఒత్తిడి చేత వాళ్ళు మరి అనేకమైనటువంటి ఆ యొక్క బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మనం చూస్తాము, మరి పనులు చేసుకునే వాళ్ళల్లో మరి ఆ పని ఒత్తిడి ఉంటుంది, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళల్లో ఉద్యోగ ఒత్తిడి ఉంటుంది, మరి అనారోగ్య విషయంలో ఆ యొక్క శరీర ఒత్తిడి ఉంటుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరికి అనేక విధాలుగా ఒత్తిళ్ళు ఉంటాయి, భారము ఉంటుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నీ ఒత్తిడివి నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో, నీ కుటుంబ ఒత్తిడి కావచ్చు, నీ యొక్క ఆ విషయములో, నీ యొక్క జీవన శైలిలో నువ్వు ఏది అనుభవిస్తున్నావో ఆ ఒత్తిడి, ఆ ప్రెషర్స్ ఏంటంటే దేవుని మీద వెయ్యి అంటాడు.
కాబట్టి మరి కొంతమంది ఎలా ఉంటారంటే వాటినే కొనసాగిస్తూనే ఉంటున్నారు. అయితే ఇక్కడ ఆయన అంటాడు, నువ్వు ఎప్పుడైతే దేవునికి నీ యొక్క భారము అయినటువంటి అది ఏదైనప్పటికీ కూడా దానిని దేవునికి ఇచ్చేయి. దేవుడు దానిని ఆ యొక్క విషయములో ఆయన శ్రద్ధ తీసుకుంటాడు, ఆయన దానిని కొనసాగిస్తాడు. మరి ఒకవేళ ఆ ఒత్తిడి భారము నీ మీద ఎక్కువగా ఉంటే ఆయన ఏం చేస్తాడంటే నిన్ను ఆదుకుంటాడు. కష్ట సమయంలో నువ్వు ఒక ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దేవా ఇదిగో నేను ఈ సమస్యను నేను తట్టుకోలేకపోతున్నాను, దీన్ని నేను భరించలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నప్పుడు దానిని దేవునికి ఇచ్చేయి. ఆయన అంటాడు, ఆ సమస్య నుంచి నిన్ను ఆదుకుంటాను అన్నాడు. ఒకవేళ భారము ఒత్తిడి ఎక్కువైతే దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు నాకు ఇచ్చేయి, నేను నీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ఎంతకాలం మోస్తాం ఈ భారం? ఎంతకాలము ఒత్తిడిలో మనం బ్రతుకుతాం? రేపేం జరుగుతుందో, ఇప్పుడేం చేయాలో, ఇంకాసేపు అయితే నేను ఫలానా చోటకి వెళ్ళాలి, ఎక్కడ ఎట్లా ఉంటుందో నా పరిస్థితులు, నా ఉద్యోగం, నా పని, నా వ్యాపారం, నా కుటుంబం, ఇవన్నీ కూడా ఒత్తిడిలో మనము బ్రతుకుతున్నాం. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు మరి ఆ యొక్క డాక్టర్ దగ్గరికి వెళ్తాను, ఆయన ఏం చెప్తాడో, ఇవన్నీ ఒక ఆలోచనలు విపరీతంగా పెరిగిపోవటము, తద్వారా లోపలున్నటువంటి ఆ యొక్క ప్రెషర్స్ పెరిగిపోవటము, తద్వారా మనిషి ఆ ఒత్తిడిలో కృషించిపోవటం జరుగుతుంది. మరి బీపీ అని అంటే దాని అర్థం ఏంటి? రైటే, అది ఎందుకు వస్తుంది? ఈ ఒత్తిళ్ళు, ఈ టెన్షన్స్ మీద ఆలోచనలు పెంచుకోవటం, ఈ ఆలోచన విధానం పెరిగిపోవటం వల్ల నీ యొక్క స్థితి, మన మానసిక స్థితి స్థిమితముగా ఉండకపోవటం వల్లనే ఇవన్నీ కూడా ప్రెషర్స్ పెరిగిపోతాయి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, ఆయన మీద వేయని భారం అంతా కూడా ఆయన నీ పనులను మరి ఆయన సఫలత చేస్తాడు. నీ ఉద్దేశాలు కూడా టెన్షన్స్ పెంచుతాయి. ఉద్దేశము ఏమై ఉన్నదో దానికి సంబంధించిన ఆలోచన, ఒక పర్పస్ అనేది, మరి ఒక పని మనం చేయబోతున్నామంటే దాని ఉద్దేశము ఏంటి, ఇది నేను కొనసాగించగలనా, దీన్ని చేయగలనా అనేటువంటి దాని మీద ఆలోచనలు కూడా ఎక్కువ అయిపోతాయి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, మరి దేవునికి అప్పగించేటువంటి విధానములో మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి.
మన భారాలు మనం తగ్గించుకోవాలంటే, మన ఒత్తిడిలో నుంచి మనం పక్కకు రావాలి అని అంటే, మనము ఒక విశ్రాంతిగా మనం ఉండాలి అని అంటే, దేవునికి మనం అప్పగించేటువంటి ఈ భారము, ఆ భారము ఇచ్చేటప్పుడు మనం తీసుకునేటువంటి నిర్ణయాలు ఎలాగున్నాయి అని అంటే మనం చూస్తాము. చూడండి, వాక్యంలోకి వెళ్తే యాకోబు పత్రిక 4వ అధ్యాయము మనం కనుక చూస్తాము. చూడండి, వాక్యములో ప్రతి విషయము కూడా వాక్యములో ఉంటుంది కనుక మరి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. 4వ అధ్యాయము 13వ వచనము నుండి.
నేడైనను రేపైనను.
పైనను. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, వీళ్ళు వ్యాపారం చేయటానికని వాళ్ళు దూరదేశానికి లేదంటే వేరే ప్రాంతానికి వెళ్ళి ఒక సంవత్సరము వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారంట. ఎంతకాలం అండి? సంవత్సరము. సంవత్సరము వాళ్ళు అనుకుంటున్నారు, ఈ సంవత్సరము మేము బాగానే ఉంటాం అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, రేపేమి సంభవించునో నీకు తెలియదు, ఈరోజు ఏం చేద్దాం, అది దేవుని ఇష్టమైందా కాదా, దేవుని చిత్తమైందా కాదా అనేది మనము ముందు తెలుసుకోవాలి. దేవుణ్ణి అడగాల. అది తెలుసుకోవాలంటే దేవుని సన్నిధిలో మనము దేవునితో మాట్లాడాలి. ప్రభువా, ఇదిగో రేపేం జరుగుద్దో మాకు తెలియదు, రేపు ఎలా నువ్వు నిర్ణయించావో మాకు తెలియదు, కానీ నేను చేయబోయేది నీకు ఇష్టమా కాదా, నువ్వు చేయబోయేటువంటి కార్యములో, నీ పనిలో అది దేవుని ఇష్టమైందా కాదా అనేది నువ్వు నిర్ణయం చేసుకోవాలి. దేవుణ్ణి అడగాలి. అందుకే ఆయన అంటున్నాడు, మరి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి వారు ఈ మనుష్యుల యొక్క జీవము ఏ పాటిది? ఎలా ఉంటున్నాం? దేవుని కృపను బట్టి మనం బ్రతుకుతున్నాం, దేవుని ప్రేమను బట్టి మనం బ్రతుకుతున్నాం, దేవుడు మన గురించి ఆలోచిస్తున్నాడు గనుకనే మనం బ్రతుకుతున్నాం. దేవుడు మన యొక్క మన గురించి ఆయన గనక ముఖం తిప్పుకుంటే ఏమవుతుందంట? కలతలు వస్తాయి, భయం వస్తుంది, ఏమైపోతామో అనేటువంటి ఒక ఆలోచన. కానీ మనం స్థిమితంగా ఉన్నాం. మనం గత వారం నుండి ఈ వారం వరకు కూడా సజీవులంగా ఉన్నాము. తిరిగి మరలా మనందరము ఒకరినొకరు మనం ముఖాలు చూసుకుంటున్నామంటే ఇది దేవుని కృపే. కాబట్టి ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, మీరేం చేయాలనుకుంటున్నారు, అది దేవుని చిత్తమా కాదనే నిర్ణయాన్ని మీరు ఆలోచన చేయాలి. అందుకే దేవుడు అంటున్నాడు, మరి ఈ విధంగా మీరు ఏమి చేద్దాం అనేది ఇద్దరు వ్యాపారం చేస్తున్నప్పుడు, ఇద్దరు పార్ట్నర్గా ఉన్నప్పుడు, లేదంటే ఒక పని మొదలు పెడుతున్నప్పుడు, ఒక కుటుంబముగా ఉన్నప్పుడు, ఫలానా చోటకి వెళ్ళాలనుకున్నప్పుడు, ఇద్దరు కలిసి ప్రయాణం చేయాలనుకున్నప్పుడు మీరు దేవునిలో ఉండాలి. ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలి. ఎలా తెలుస్తుంది మనకి? దేవుడు డైరెక్ట్గా వచ్చి చెప్తాడా? కాబట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ పని గనక దేవుని చిత్తమైందైతే అది కొనసాగింపులోకి వస్తుంది. అది గనక దేవుని చిత్తం కానిదైతే అది అంతటితోటి ఆగిపోతుంది, అడ్డంకులు వస్తాయి. అంటే ఇది దేవుని చిత్తం కాదని మనము తెలుసుకోవాలి. కాబట్టి క్రీస్తునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవది నీ స్వచిత్తము అనగా నీ స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడకూడదు. ఏం కాదులే, ఏమైంది అనేది ఒక అయితే అయిందిలే ముందుకు పోదాం అనేటువంటి ఒక మూర్ఖత మీద ముందుకు సాగిపోతే అది కరెక్ట్ కాదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు, ఇదిగో నీ స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడొద్దు. సామెతల గ్రంథము 3వ అధ్యాయములో మనం గమనిస్తాం. చూడండి, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయుంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. కాబట్టి ఇక్కడ నీ ఉద్దేశం ఎలాగుంది, నీ ఆలోచన ఎలాగుంది అని దేవుడు చూస్తున్నాడు. సొంతంగా నిర్ణయం తీసుకోవటం, సొంతంగా దాన్ని కొనసాగించేటువంటి విధానములో నువ్వు గనక ఉంటే దేవుడు అంటున్నాడు ఇది కరెక్ట్ కాదు, అది సరి వారి ప్రయాసము అంతే. దేవుని చిత్తము లేదు అక్కడ, దేవుని ఇష్టము లేదు. ఇల్లు కట్టాలనుకుంటున్నావు, ఆ ఇల్లు కట్టాలా వద్దా, ఆ ఇల్లు ఎక్కడ కట్టాలి, ఏ విధంగా కట్టాలి, దాని ప్లాన్ ఏంటి, దానివల్ల దానికి కావాల్సిన అవసరతలు ఏంటి, అది దేవుని దృష్టికి తీసుకొచ్చావా? దేవుణ్ణి అడిగావా? ప్రార్థన చేసి దేవుణ్ణి కనుగొన్నావా? అయ్యా ఏంటి ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను ప్రభువా, నీ ద్వారానే జరగాలని నువ్వు దేవునికి చెప్పావా? గమనించండి ఎన్ని నష్టాలు. నేను ప్రతిదీ కూడా చాలా ఇళ్ళకి మరి ఆ యొక్క పునాది వేసేవాడిని సంఘంలో ఉన్నప్పుడు, మరి ఇంకా లోకల్గా ఎక్కడైనా జరుగుతున్నప్పుడు కార్యక్రమాల్లో ఆ పునాది వేసేటప్పుడు ఫస్ట్ ఏమో పాస్టర్ కావాలా, తర్వాత జరిగేవన్నీ వాడు ఒకడు వస్తాడు, పాస్టర్ గారు మీరు కాసేపు ఒక్క 5 నిమిషాలు కూర్చోండి, ఆయన నన్ను మళ్ళీ నాకు కనపడకుండా వాడి చేత ఏదో చేపిస్తారు. ఆడ ఏం చేస్తారు, ఏం చేయరు, ఏందో తెచ్చి ఆడ దాంట్లో గింజలు బొంజలు పోస్తారు. గింజలు పోసేది ఏందండి పునాదిలో? యేసయ్య ఏమంటున్నాడు? పునాదికి ఏం కావాలి? పునాదికి ఏం కావాలి? రాయి కావాలి. విత్తనాలు ఎందుకు? దాంట్లో ఏమన్నా మర్రి విత్తనం కానీ వేప విత్తనం కానీ పడింది అనుకో, ఏమైంది? పునాది లేచింది, ఇల్లు ఇట్ట పైకి లేచింది, ఆ చెట్టు మొలిసిందంటే. వద్దు. బైబిల్ పద్ధతి, బైబిల్ ప్రకారం నువ్వు గనక దేవుని చిత్తము గనక దాంట్లో ఉంటే దేవుడు పునాది కాడించి ఆ ఇల్లు చివరి అది ఆ యొక్క పూర్తయ్యేంత వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. తర్వాత దేవుణ్ణి ఇంట్లోకి పిలుచుకోవాలి. ఇంట్లో ఆ కార్యక్రమం, దేవుని కార్యక్రమం జరగాలి. ఆ ఇంటిలో నిరంతరము దేవుని సన్నిధి ఉండాలి. కాబట్టి ఇంటి నిర్మాణం అంతట్లో కూడా ప్రతిదీ బైబిల్లో రాయబడింది. పునాది కాడి నుంచి, గోడల కాడి నుంచి, తలుపుల కాడి నుంచి, స్లాబుల కాడి నుంచి, ప్రతిదీ, కిటికీల కాడి నుంచి ప్రతిదీ కూడా బైబిల్లో ఉంది. దాని ప్రకారం దేవుని చిత్త ప్రకారము మనము జరిగించాలి. కాబట్టి దేవుని చిత్తము లేకుండా నీ పనిలో దేవుని ఇష్టము లేకుండా మనం జరిగిస్తే అది వ్యర్థము. 146వ కీర్తనలో కూడా ఈ మాట ఉంటుంది. చూడండి, 146వ కీర్తన 9వ చరణములో, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు, భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గముగా చేయును. ఆయన అందరినీ ఆదుకుంటాడు, ఆదరిస్తాడు. అయితే భక్తి లేనటువంటి వాళ్ళు ఉంటారు. ఊరక పైకైతే కనబడుతుంటారు, భక్తిగా కనపడుతుంటారు, ఓ అంత బాగుంది. ఇందాక నేను చెప్పాను, పాస్టర్ ఉంటాడు, సిద్ధాంతి ఉంటాడు. పాస్టర్ ఉండాలి, బ్రాహ్మడు కావాలా, ముహూర్తాలు కావాలి. ఏమండి భక్తిహీనత. ఆయన ఏం చేస్తున్నాడంటే భక్తిహీనుల మార్గమును ఏం చేస్తాడు? హానికరమైంది అంటున్నాడు. నీ మేలు కోసం ఆయన సిద్ధపరిచినటువంటి ఆ ప్రణాళికను నువ్వు కనుగొనాలి. దేవుని అడిగి తెలుసుకోవాలి, విచారించాలి. దేవుడు తన ప్రజల కోసం ఒక ప్రణాళికను సిద్ధపరిచాడంట. చూద్దాం, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం.
యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 4వ వచనము నుండి, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా తన ప్రేరేపణ చేత బబులోనునకు చెర తీసుకొని పోబడిన వారికి అందరికీ ఇలాగో ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఇండ్లు కట్టుకోండి, వాటిలో నివసించుడి, తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి, పెండ్లి చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి, అక్కడ ఏమీ మీకు తక్కువ లేకుండా అభివృద్ధి పొందుటకై వారు కుమారులను కుమార్తెలను కనునట్లు మీ కుమారులకు పెండ్లిళ్ళు చేయుడి, మీ కుమార్తెలకు పురుషులను సంపాదించుడి. ఇదంతా దేవుడు చెప్తున్నాడు, బాగానే ఉంది. ఇదంతా గొప్ప ప్రణాళిక. దేవుడు ఈ మనుషులను ఏర్పరచుకున్నందుకు, సృష్టించిన విధానమును బట్టి దేవుడు అన్ని కల్పిస్తున్నాడు, అన్ని సౌకర్యాలు. ఇళ్ళు కట్టుకోవచ్చు, మంచిదే, దాంట్లో దేవుని మంచిదే, దాంట్లో దేవుని చిత్తం ఉండాలి. పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, కానీ దాంట్లో దేవుని చిత్తం ఉండాలి. బిడ్డలను మరి ఆ యొక్క కనేటప్పుడు దేవుని ఇష్టం, ఇదిగో నువ్వు గర్భఫలాన్ని ఇవ్వు, అది నీ చిత్తమైందిగా ఉండాల. హన్నా చేసిన ప్రార్థన వ్యర్థంగా దేవుని దగ్గర ఏది కూడా ఆయన ఇష్టం లేకుండా మనం దేవుణ్ణి అడగకూడదు. మన ఇష్టాన్ని ప్రకారంగా మనం జరిగిస్తే దేవుడు దాన్ని వదిలేస్తాడు. అందుకే ఆయన అంటాడు, ఇదిగో దేవుని చిత్త ప్రకారంగా ఇవన్నీ కూడా మీరు జరిగించి మీరు చేయటానికి లేదు. చూడండి, ఆలోచన ఎలాగుందో ఒకసారి మనం గమనించినట్లయితే కనుక దేవుని యొక్క ఆలోచన విధానంలో కనుక మనం వెళ్ళినట్టయితే దేవుడు మనకు సక్సెస్ని ఇస్తాడు, మరి సఫలతని ఇస్తాడు. అట్టి సఫలతనిచ్చేటువంటి దేవుడు ఆయన మీద మనం భారం వేస్తే, ఆయనకు మనం ఒత్తిళ్లను అప్పచెబితే, మనం పడుతున్నటువంటి ఆ బాధల కష్టాలు దేవునికి అప్పగిచ్చేస్తే దేవుడు దానిని ఆశీర్వాదంగా మారుస్తాడు. కాబట్టి మరి దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేసే దేవునికి మనం అప్పగించాలి. సేవ కూడా చాలా భారమైంది, ఒత్తిళ్లతో కూడింది.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, అద్భుతం చేయుమయా.